Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. Forever Living ప్రోడక్ట్స్లో forever fast break. Already ఇంతకుముందు రెండు వీడియోల్లో ఇక్కడ 5 ఫ్లేవర్స్ ఉన్నాయి కదా, 5 ఫ్లేవర్లు ఉన్నాయి. 2 ఫ్లేవర్లు నేను మీకు వీడియోస్ చేసి చూపించడం జరిగింది, తిని చూపించాను. ఈరోజు ఇంకోటి, అంటే 2 అయిపోయాయి కదా, ఇంకా 3 ఉన్నాయి. ఈరోజు ఒకటి చూపిస్తాను మీకు. మొత్తం 3. ఇంతకుముందు రెండు వీడియోల్లో మీరు 2 చూశారు. ఈరోజు తారీఖు 2025 ఆగస్టు 30. ఓకే, ఇది చాక్లెట్ ఎలా ఉందో మీకు దగ్గర నుండి చూపిస్తాను. ఇది కూడా ఇంతకుముందు రెండు వీడియోలాగే. ఇది ముందు పేరు చూద్దరు కానీ Forever fast break oat energy bar. Oats ఉంటాయి కదా, ఓటీ ఎనర్జీ బార్ ఇక్కడ ఉంటుంది. OT berry cereal. Nutty crunchy and nutty crunchy bar with honey, oats and cranberries. Okay, దీని మీద కూడా మీకు కాస్ట్ 150 రూపీస్ ఉంది. యాక్చువల్గా 5 కూడా మీకు బాక్స్లో వస్తాయి, సింగిల్గా ఉండవు. My forever India యాప్లో ఆర్డర్ పెట్టుకోవాలి. ఓకే, కనిపిస్తుంది కదా కాస్ట్ మీకు. ఇలా ఉంటుంది.
ఇవి మీకు కావాలంటే ఇవే కాదు, ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్లో ఏ ప్రోడక్ట్ కావాలన్నా మీ ఫోన్లో లేదంటే మీ ల్యాప్టాప్లో my forever India app ఖచ్చితంగా ఉండాలి. My forever India యాప్లో మాత్రమే ఆర్డర్ పెట్టుకోవాలి. ఇంకా బయట ఎక్కడ కూడా మీరు ఆర్డర్ పెట్టుకోకూడదు, ఓన్లీ my forever India యాప్లోనే.